Nellore నగరంలోని వేదాయపాలెంలోని అజంతా హైస్కూల్ నందు భారత డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సంఘ పాఠశాల కరస్పాండెంట్ టి వెంకటేశ్వరరెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ఆయన ప్రసంగించి జాతీయ నేతలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థుల వివిధ ఆటపాటలతో, విశేష వేషధారణతో ఎంతగానో ఆకట్టుకున్నారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బిస్కెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. మన దేశమాతనే కొలిచెదమా. భావం కావ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగరమే తల చుట్టుకొని సురగంగ చీరలా మలచుకొని దేవికి వాలి హారతులు. తేటల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచె.
My name is Glory Angel from Ajanta, Ajanta E M High School. Respected principal sir, teachers and my dear friends. Today, twenty-sixth, today, today is twenty-sixth January and we are celebrating seventy-seventh Republic Day. Uh, Republic Day is our national festival. We, we celebrate each day with great joy and happiness. Uh, happiness. India, uh, Republic Day is our national festival. The Constitution of India is, is supreme laws of India. The Constitution was written by Doctor B R Ambedkar. Uh, the Indian Constitution released us to make the import, to tell the importance of the democracy of India. I proud to be an Indian. I count, I love my country very much. Thank you.
All a happy Republic Day. Respected correspondents, sir, teachers, and all my dear friends. Today I am feel proud. I am feeling very proud to be an Indian. And ha- we Republic, we celebrate Republic Day on twenty-sixth January because in nineteen fifty our inst- our India came into Republic and our Constitution came into effect. Constitution gives us liberty, fundamental rights, and guides on our nation on the path of liberty, equality, and fraternity. Republic Day reminds us the day freedom given. The freedom is not only right but also a responsibility. Doctor B R Ambedkar, the chief ar- architect of our Indian Constitution, played a vital role in shaping of modern India. So we, as we are Indians, we need to be disciplined, hardworking, and honest. So we need to follow the Constitution. Thank you everyone. Jai Hind. Jai.
Fourth class boys singing.
నా పేరు వెంకటేశ్వర రెడ్డి, అజంతా ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్ని. ఈరోజు జనవరి ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డే సందర్భంగా మా స్కూల్ నందు పిల్లలందరినీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళ మధ్య ఎన్నో రకాలైనటువంటి డ్యాన్స్ కార్యక్రమాలు మరియు అదేవిధంగా పాటలు పాడించి మా యొక్క టీచర్లు, అదేవిధంగా మే నేను మా పిల్లలకి మన యొక్క దేశం స్వాతంత్రానికి పోరాడినటువంటి వ్యక్తుల గురించి, అదేవిధంగా రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తుల గురించి ఎన్నో విషయాలని పిల్లలకి బోధించడం జరిగింది. పిల్లల యొక్క భవిష్యత్తు ఈరోజు మన దేశం యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఎందుకంటే ఈరోజు విద్యార్థులే రేపు దేశా దేశానికి పాలించేటువంటి స్టేజ్ కూడా ఎదగవచ్చు. ఆ విధంగానే మేము పిల్లల్ని కూడా మోటివేట్ చేయడం జరుగుతుంది. పిల్లల్లో కూడా మంచి నాలెడ్జ్ని సంపాదించి అదేవిధంగా దేశం మీద భక్తి వాళ్ళకి ఎన్నో ఈ విషయాల్ని ఈరోజు ఈ యొక్క రిపబ్లిక్ డే సందర్భంగా తెలియజేయడం జరిగింది. Thank you. Republic day శుభాకాంక్షలు. Thank you.